హలో అండి. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను డైరెక్ట్ మ్యాటర్‌లోకి వచ్చేద్దాము. ఏంటంటే మనకి మొన్న 'pushpa 2' రిలీజ్ రోజు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఒక సంఘటన అనమాట. అది అందరికీ చాలా మందికి తెలుసు. ఒక బాబు, ఒక మదరు, మదర్ చనిపోయింది. బాబు ఇంకా హాస్పిటల్‌లో ఉన్నాడని అయితే మనకు తెలుసు. ట్రీట్మెంట్ జరుగుతుందని. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ చాలా చాలా మనకి రకరకాలుగా న్యూస్, రకరకాలుగా మాటలు, రకరకాలుగా వింటూ ఉంటున్నాము. అంటే దీంట్లో ఎవరిది రాంగు, ఎవరిది రైటు అని చెప్పడానికైతే ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ ఒక ప్రాణం పోయింది. మళ్ళీ అయితే మనం ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని ఇచ్చినా కానీ తీసుకురాలేము అది. అది మరి ఎంత డబ్బున్నా సరే, ఎంత ఏదున్నా సరే, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత బ్యాక్‌గ్రౌండ్ ఉన్నా, ఏదున్నా సరే మనం పోయిన ప్రాణాన్ని అయితే అసలు తీసుకురాలేము. అది ఎవ్వరూ తీర్చని లోటు అనమాట అది. బాబు కూడా పాపం ఇంకా హాస్పిటల్లో క్రిటికల్‌గానే ఉన్నారని చెప్పి తెలిసింది. కానీ ఇక్కడ మనం ఇప్పుడు ఎవరిని తప్పనడానికి అంటే ఒకళ్ళ మీద వేయడానికి కానీ, ఒకళ్ళని అనడానికి కానీ, అంటే అక్కడ మనకి కరెక్ట్‌గా ఏమీ తెలియదు యాక్చువల్‌గా. ఎవరిని అనలేము కూడా అక్కడ. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్‌గా వాళ్ళు అంత క్రౌడ్‌లో అది యాక్చువల్‌గా రిలీజ్‌కి ముందు రోజు ప్రీమియర్ షోస్ అంటే బాగా క్రౌడ్ ఉంటది. ఖచ్చితంగా ఉంటది. అందులో ఒకటి ఇంకా అంత హైప్ ఉన్న మూవీ 'pushpa 2' అనంగానే మనకి చాలా చాలా హైప్ ఉంది. చాలా పబ్లిక్ చాలా వెయిటింగ్ చేస్తున్నారు. చూడాలి, చూడాలని అంత ఎదురుగా ఉన్నారు. ఆల్రెడీ అక్కడ సెలబ్రేషన్స్ కూడా సంధ్యా థియేటర్ అంటే అందులో main theatre artist cross road. Full crowd ఖచ్చితంగా వస్తారు. అక్కడ సంధ్య గాని, సుదర్శన్ గాని ఎప్పుడు ఫుల్‌గా ఉంటది. ఎవరి పెద్ద హీరోస్, ఎవరి సినిమా రిలీజ్ అయినా సరే అక్కడ బాగా క్రౌడ్ ఉంటది. అక్కడ సెలబ్రేషన్ జరుగుతాయి ముఖ్యంగా. ముందు రోజు కానీ, రిలీజ్ రోజు కానీ, మార్నింగ్ మార్నింగ్ కానీ, నైట్ కానీ సెలబ్రేషన్ అయితే ఖచ్చితంగా జరుగుతాయి. క్రౌడ్ చాలా వస్తారు. పెద్దవాళ్ళు వెళ్ళడమే చాలా పెద్ద రిస్క్ ఆ క్రౌడ్‌లో. అలాంటి పాపం చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళడము యాక్చువల్‌గా నాకైతే అది కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే పిల్లల్ని తీసుకొని అంత క్రౌడ్‌లో ఉంటదని మనకు తెలుసు ఆల్రెడీ. రిలీజ్ ముందు ప్రీమియర్ షోస్ చాలా పబ్లిక్ వస్తది. కొంచెం మనం లేదు ఒక 2 రోజుల తర్వాత చూసున్నా బాగుండేది. ఆ క్రౌడ్‌లో వెళ్ళడం అయితే అసలుకి నాకైతే కరెక్ట్ అనిపించలేదు. పిల్లల్ని తీసుకొని, ఆడవాళ్ళని తీసుకొని యాక్చువల్‌గా వెళ్ళకుండా ఉండాల్సింది. ఉండకుండా ఉంటే పాపం ఇప్పుడు అందరూ వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే అక్కడ క్రౌడ్ యాక్చువల్‌గా మన ఈ allu arjun గారు నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఎందుకంటే అక్కడ ప్రతి ఆయన మూవీకి ఖచ్చితంగా వస్తారు థియేటర్‌కి. నేను కూడా చాలా సార్లు చూసిన. allu arjun గారే కాదు, మామూలుగా హీరోస్ మన పెద్ద పెద్ద హీరోస్ కూడా మహేష్ బాబు గారు అయితే సుదర్శన్ థియేటర్‌కి వస్తూ ఉంటారు. అంటే ఆడియన్స్‌తో, ప్రేక్షకులతో, ఫ్యాన్స్‌తో కలిసి చూడాలని వాళ్ళకి ఉంటుంది కదా! అట్లా వాళ్ళు వస్తున్నారు. మరి అది ఇంటిమేషన్ ఇచ్చారా లేదా అనేది ఇప్పుడు మనకి తెలియాలి. అది ఖచ్చితంగా వస్తారు. క్రౌడ్ ఉంటది, తొక్కిసలాట జరుగుతది, అంటే బాగా హెవీగా ఉంటదని మనందరికీ తెలుసు.
అక్కడ కంట్రోల్ చేయాల్సింది. యాక్చువల్‌గా మన థియేటర్ వాళ్ళు కూడా కొంచెం సెక్యూరిటీ కొంచెం ఎక్కువగా పెట్టేసి కొంచెం ప్రికాషన్స్ ఎక్కువగా తీసుకొనుంటే ఇది జరగపోయి ఉండొచ్చు. అది అంటే అండి ఇంకోటేంటంటే ఇది ఇప్పుడు ఈ ఫస్ట్ టైమ్ కాదండి నిజంగా. చాలా సార్లు కూడా విన్నాం మనము. ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్‌లయినా, లేకపోతే పొలిటికల్ మీటింగ్స్‌లో అయినా, లేకపోతే ఇట్లా సినిమా రిలీజ్ రోజులు చాలా మంది చాలా సార్లు విన్నాము. ఇట్లా ఫ్యాన్స్ చనిపోవడము, తొక్కిసలాటలోనో, లేకపోతే వాళ్ళకి ఊపిరాడకనో, ఆ క్రౌడ్‌లో ఇట్లా ఒత్తుకొని ఆ ఊపిరాడకపోవడము చాలా విన్నాం మనము. ఇదైతే ఇప్పుడు ఈ మధ్య మొన్న జరిగింది కాబట్టి మనకి ఇప్పుడు ఎక్కువగా తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా దయచేసి ఎవరైనా అంటే చిన్న పిల్లల్ని తీసుకొని, లేడీస్‌ని తీసుకొని అలాంటి ప్రీమియర్ షోస్‌కి గాని, లేకపోతే మార్నింగ్ షోస్ ఇట్లా బాగా రష్‌గా ఉన్న టప్పుడు మాత్రం దయచేసి వెళ్ళకండి. ఫస్ట్ మనం వెళ్ళకుండా ఉండుంటే ఇప్పుడు ఈరోజు మీ ఇంట్లో చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇంకోటి అంటే నేను ఎవరిని ఇక్కడ వెనకేసుకోవడం గాని, లేకపోతే వీళ్ళ తప్పు వాళ్ళ తప్పు అని చెప్పట్లేదు. అంటే మనం ఫస్ట్ జాగ్రత్తగా ఉండుంటే అది జరగపోయి ఉండు కదా అంటున్నాను. ఇంకోటి హీరో గారు కూడా నాకు తెలిసి ఇంటిమేషన్ ఇచ్చారో లేదో మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఆయన వస్తున్నా అని చెప్పేసి థియేటర్ వాళ్ళకి కానీ, అంటే యాక్చువల్‌గా ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే దానికి ఎన్నో వెనకాల ఎంతో బ్యాక్‌గ్రౌండ్ వర్క్ చేసి వాళ్ళు రిలీజ్‌కి గవర్నమెంట్ అప్రూవల్ ఇవన్నీ సెన్సార్ ఇవన్నీ తీసుకొని రిలీజ్ చేస్తారు. హీరో వస్తుందంటే కూడా నాకు తెలిసి ఇచ్చిర్రా లేదా వాళ్ళకి ఇంటిమేషన్, పర్మిషన్ తీసుకున్నారా లేదా అనేది ఇప్పుడు పోలీసు వాళ్ళు నాకు తెలిసి చెప్తారు. పర్మిషన్ తీసుకొని ఉంటే ఒకవేళ ఓకే, తీసుకోలేదంటే మాత్రం అది వాళ్ళు ఏం చేయాలో అది వాళ్ళు తీసుకుంటారు. అంటే ఇప్పుడే కాదు ఆయన అంటే కొంతమంది హీరోస్ కొంతమంది ఏంటంటే సెంటిమెంట్స్ ఉంటాయి. ఇప్పుడు యాక్చువల్ ఎందుకు ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఇక్కడ మా యూసఫ్గూడ దగ్గర పోలీస్ లైన్ లో పెడతారు, పోలీస్ గ్రౌండ్స్ లో. allu arjun గారిది అలా వైకుంఠపురం కానీ, pushpa 1 కానీ, ఇప్పుడు pushpa 2 కూడా ఇక్కడ ప్రీ రిలీజ్ ఫంక్షన్ అంటే అదొక సెంటిమెంట్ అనమాట వాళ్ళకి. అలాగే థియేటర్కి వెళ్ళి చూడడం కూడా ఒక సెంటిమెంట్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే మహేష్ గారు కూడా సుదర్శన్ థియేటర్ ఖచ్చితంగా వస్తారు. కాకపోతే లాస్ట్ టైం మన గుంటూరు గారు కూడా వెళ్ళారు. కాకపోతే ఏంటంటే తెలియకుండా అంటే ఎవరు చెప్పకుండా సైలెంట్ గా వెళ్ళేసి థియేటర్లో కూర్చొని అలా ఫ్యాన్స్ తో కలిసి చూసి సైలెంట్ గా వచ్చేసింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటది. కొంతమందికి ఫ్యాన్స్ కలవాలి, లేకపోతే వాళ్ళు చూడాలి అని ఇది ఒకరికి ఉంటది. లేదు సైలెంట్ గా ఎవరికి చూడకుండా వెళ్ళేసి చూసేసి రావాలని ఒకరికి ఉంటది. ఒక్కొక్కరు అంటే ఎవరు ఊహించరు కదా అలా ఇలా జరుగుద్ది, ఇలా బాగా ఇలా అయిపోద్ది, లేకపోతే ఒక ప్రాణం పోద్ది అని ఎవరు ఊహించరు ముందైతే. కానీ ఖచ్చితంగా జాగ్రత్త అయితే తీసుకొని ఉండాల్సింది. బన్నీ గారు కూడా ఈసారి అది సైలెంట్ గా వెళ్ళేసి ఆడియన్స్ లో చూసుంటే బాగుండేది. అది కూడా వినిపిస్తుంది మనకి. యాక్చువల్గా అంటే అయిన తర్వాత మనకి ఇది ఇట్లా అనిపిస్తుంది కదా, అదే మంచిగా వెళ్ళేసి చూసేసి వచ్చుంటే ఏది ఉండకపో ఒకవేళ. ఇప్పుడు ఆయన అలా జరగడం వల్ల ఇప్పుడు మేము సైలెంట్ గా వచ్చేసి చూసేసి వెళ్ళుంటే బాగుండేది అనే మాటలు కూడా మనకి వినిపిస్తూ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బాగా మనకి చూస్తా ఉన్నాము, నెగెటివ్ అంటే నెగెటివ్, పాజిటివ్ 2 ఉంటాయి. కొన్ని చేసేవాళ్ళు ఇంకా ఆయనకి యాంటీగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఎక్కువగా ఫోకస్ చేయడము, తప్పని చూపించడం కూడా చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ తప్పు, రైటు ఎవరిదనేది మనం ఎవ్వరం చేయలేము. ఎందుకంటే అక్కడ అది జరిగిపోయింది అదంతే. ఈయన క్రౌడ్‌లోంచి రావడము, ఆయన చెప్పిండా చెప్పలేదా అని చూడడము, వీళ్ళు అంత క్రౌడ్‌లో ఎళ్ళడము కూడా నాకు తెలిసి మంచిది కాదు. ఎందుకంటే చిన్న పిల్లల్ని అంటే ఆ అబ్బాయి పాపం allu arjun గారి చాలా ఫ్యాన్ అంట. ఫ్యాన్ అయ్యుండొచ్చు కానీ అంటే నాకు తెలిసి ఆ టైంలో రావడము కరెక్ట్‌గా అనిపిస్తుంది. ఎందుకంటే మనం పెద్దవాళ్ళు వెళ్ళడానికే కొంచెం ఆలోచిస్తాము. ఆ క్రౌడ్‌లో లోపలికెళ్ళాలన్నా అది చాలా కష్టంగా ఉంటది. అలాంటిది లేడీసు పిల్లల్ని తీసుకొని చాలా రిస్క్ చేశారు. నేను అనుకుంటున్నాను. ఎవరు అలా జరగాలని అయితే కోరుకోరు. ఖచ్చితంగా అందరూ మంచిగా ఉండాలి. మంచిగా హ్యాపీగా సినిమా చూడాలి, ఎంజాయ్ చేయాలి, ఎళ్ళాలని చూస్తారు ఎవరైనా. మొన్న నిన్ననే నేను వీడియో చూశాను. ఆ బన్నీ గారు ఆయన తరపున వాళ్ళ ఫ్యామిలీకి 25 lakhs అయితే అనౌన్స్ చేశారు. అలాగే మూవీ టీమ్ గాని, ఇంకా ప్రొడ్యూసర్స్ వీళ్ళు కూడా నాకు తెలిసి అబ్బాయికి హెల్త్‌గా ట్రీట్మెంట్ గాని, ఇంకా ఫ్యూచర్‌గా ఎటువంటిదున్నా నేను ఉన్నానని చెప్పేసి ఒక భరోసా అయితే ఇచ్చారు. ఎన్ని ఇచ్చినా ఆయన ఒక 25 కాదండి, 25 క్రోర్స్ ఇచ్చినా, 2000 క్రోర్స్ ఇచ్చినా, ఎన్ని ఇచ్చినా సరే పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. అది బ్యాక్‌గ్రౌండ్ ఉన్నా, బ్యాక్‌గ్రౌండ్ లేకపోయినా, ఎంత బ్యాక్‌గ్రౌండ్ ఉన్నా, ఎంత ఇదున్నా సరే, ఎంత డబ్బులున్నా సరే, ఎంత ఇదున్నా సరే పోయినదైతే మనం తీసుకురాలేము. అదైతే చాలా బాధాకరము. అంటే ఈసారి నుంచి కొంచెం ఈ జాగ్రత్తగా తీసుకుంటే ఇక నుండి సినిమా పెద్ద పెద్ద సినిమాలు ఇంకా వస్తూనే ఉంటాయి కాబట్టి ఎళ్ళే వాళ్ళు గాని, అక్కడ థియేటర్ వాళ్ళు గాని కొంచెం సెక్యూరిటీ పరంగా ఒకళ్ళని పంపించిన తర్వాత ఒకళ్ళని, ఒకళ్ళని పంపించిన తర్వాత ఒకళ్ళని, లేదా ఫస్ట్ అసలు హీరోని ఫస్టే పంపించేసో, లేకపోతే ఈ సినిమాకొచ్చిన వాళ్ళందరిని పంపించిన తర్వాత హీరో గారు ఎళ్ళుంటే బాగుండేది. అంటే మనకి ఇయన్నీ కూడా అనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ జరిగిన సిట్యుయేషన్ బట్టి. లేదు ఫస్ట్ ఆయన పోయిన తర్వాత వీళ్ళందరిని పంపించినా, లేకపోతే ఆయన లాస్ట్‌కి ఎళ్ళున్నా ఇదంతా జరగపోవు అని చెప్పేసి కూడా వినిపిస్తా ఉంది. ఏదైనా లాస్ట్‌కి అయితే ఒక ప్రాణం అయితే పోయింది. ఒక హాస్పిటల్ అయితే అబ్బాయి ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీకి అయితే అది తీరలేని లోటు అది. జాగ్రత్త. ఇక నుండి కూడా ఎవరైనా వెళ్ళాలనుకున్న ఖచ్చితంగా పిల్లల్ని, ఆడవాళ్ళని ఫస్ట్ రోజు గనక తీసుకోపోకుంటే చాలా మంచిది. తర్వాత ఇంకా 2 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత ఫ్రీ అయిపోద్ది. అప్పుడు హ్యాపీగా చూసుకోవచ్చు. రేట్లు కూడా తగ్గుతాయి. అప్పుడు ఇంకా హ్యాపీగా చూసుకోవచ్చు. ఆయన సినిమా కోసం పాపం ఎప్పటి నుంచో వెయిట్ చేసి రేట్ ఎక్కువైనా సరే, మిడిల్ క్లాస్ రేట్ ఎక్కువైనా సరే పెట్టుకొని మరీ తీసుకెళ్ళాడు పాపం. కానీ చాలా విషాదకరం ఇది. ఒక సినిమా చూడడానికి వెళ్ళి చనిపోవడం అంటే అది చూడండి అది ఎంత బాధో. దయచేసి ఎవరైనా సరే వెళ్ళినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా వెళ్ళండి. ప్రీ రిలీజ్ ఫంక్షన్‌లైనా, ఏదైనా మీటింగ్స్ అయినా, సినిమాలైనా ఎక్కడైనా సరే జాగ్రత్తగా ఉండాల్సిందే. మన రోడ్డు మీద వెళ్ళినా సరే జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండమని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇది మీ అభిప్రాయం ఏంటో కూడా ఒకసారి కామెంట్‌లో తెలియజేయండి. ఓకేనా? Thank you.